గారు, ఆర్డీఓ గారు, మానవ హక్కుల కమిషన్లు ఇవన్నీ కూడా గిరిజనుల భూములకి వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్లు లేవని లెటర్లు ఇచ్చారు. దీనికి జిల్లా కలెక్టర్ గారి నుంచి నాలుగు సార్లు కాగితాలు తెస్తే మీ కాగితాల్లో మీ ఇచ్చిన రిపోర్ట్లో డిస్ప్యూట్ రిజిస్టర్లు ఉన్నాయని చెప్పి ఆఫ్లైన్లో మీ కార్యాలయంలో ఇస్తాను. కానీ డిస్ప్యూట్ రోజు ప్రతిపాదన పంపించండి ఆర్డీఓ గారి ద్వారా మనం ఫోన్ చేస్తే మేము అది ఎనిమిదిలో ఒకటి ఆరు ఆరు కేసు ఉందండి అని మళ్ళీ చెప్తాను.
అవును అవును,
మేము మూడు నెంబర్లు ఇచ్చాం. ఎనిమిదిలో ఒకటి కేసు ఉన్నప్పుడు తొమ్మిది ఆరులో తొమ్మిది, ఆరులో ఒకటి ఈ భూములన్నీ గిరిజనులే సాగులో ఉన్నారు, ప్రొటెక్ట్ చేయాలని చెప్పి అన్నాం.
ఆరులో ఒకటే ఎంతో
కానీ ఆటికేటి లేదు. రెండోది ఏంటంటే
అది డిస్ప్యూట్లో పెట్టమని ఈ అర్లా నుంచి ఒక అర్లా పనసలపాటు నుంచి ఒక అబ్బాయి చెప్పాడండి.
చంద్రరావు ఏడి చెప్పు మేడం గారికి మన బాధలు.
నేను
ఆ అబ్బాయి కాదు, అబ్బాయి కాదు.
లోవరాజు అండి, లోవరాజు లోవరాజు
ఆ రోజు ఏంటో అబ్బాయి
లావరాజు వచ్చాడు,
why వైజాగ్ వెళ్ళి రాలేదండి ఇవాళ.
ఏది ఉండండి, అర్లా నుంచి నేను మొహాల్లో తెలుస్తుంది మాకు.
ఇదేం రాలేదు మేడం. అరలో రండి బయటికి.
లేదండి, మా ఆ కుర్రోడు రాలేదండి.
వైజాగ్ వెళ్ళాడు.
ఒకటి మళ్ళా వాళ్ళు ఒకటి బాగోలేదు, ఒకటి చేయించుకున్నారు.
ఏం కాదు, ఒక ఇద్దరు వచ్చారండి, ఉండండి. అది డిస్ప్యూట్లో పెట్టమనేసి అన్నారు. నేనేమో అది ఆర్ఓఆర్ అప్పీల్లో ఉంది అనేసి అన్నాను.
ఒక నెంబర్ ఉంది మేడం, ఎనిమిదిలో ఒకటే ఉంది, మిగతా దానికి లేదు మేడం.
అందులో ఎనిమిదిలో ఒకటే ఉందండి.
ఓకే
ఆరులో తొమ్మిది దానికి లేదు మేడం గారు. రెండోది ఆ లెటర్ కూడా ఆర్డీఓ నుంచి మళ్ళీ పంపించి మొన్న కూడా డీటీ గారితో మాట్లాడితే ఫైల్ అంత ఇచ్చారు.
సరే, ఓకే.
మీ ఫైల్లే మేము అంత మనం కొత్తగా తయారు చేయాలి మేడం. రెండోది ఏంటంటే మన రాజన్నపేట క్వారీ దగ్గర అనేక ఊర్లు పోతానండి, దెబ్బలు తగులుతాను, ఇబ్బంది అయిపోతుందండి అని చెప్పేసి మేము లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చాం, మళ్ళీ ఆర్డీఓకి ఇచ్చాం. మీరు కూడా స్పందించారు, సందర్శించారు. మీ రిపోర్ట్ ఇప్పుడు వచ్చే వాళ్ళు దాని మీద ఆర్టీఐ కూడా ఇచ్చానండి.
నేను ఇస్తానండి, ఇస్తాను ఇస్తాను.
ఆ రెండో ఒకటి మేడం. మూడోది ఏంటంటే అరల నుంచి చాలా దూరం బియ్యం తెచ్చుకుంటాను, రాజన్నపేటకి వెళ్తాను.
ఆల్రెడీ వచ్చారు కదా, డిపో పెట్టమనేనా?
ఆ డిపో.